గురు సుఖజన పరిపాల బ్రహ్మం సుఖజన పరిపాల బ్రహ్మం
లోకాతీతుడ పని నమ్మితే ఓంకారమూర్తి బ్రహ్మ ఓంకారమూర్తి
బ్రహ్మం శ్రీ వీర బ్రహ్మానంద గురు సుఖజన పరిపాల బ్రహ్మం సుఖజన పరిపాల బ్రహ్మం
యుగ యుగములలోని మహిమెవరికి తెలియక తరమౌనా బ్రహ్మం బహుళ కవచమౌనా
బ్రహ్మం శ్రీ వీర బ్రహ్మానంద గురు సుఖజన పరిపాల బ్రహ్మం సుఖజన పరిపాల బ్రహ్మం
వాసిగాన బ్రహ్మల్లపురముల జన్మించిన వటయా బ్రహ్మం సాధించిన వటయా
బ్రహ్మ శ్రీ వీర బ్రహ్మానంద గురు సుఖజన పరిపాల బ్రహ్మం సుఖజన పరిపాల బ్రహ్మం
పంచాంగంబులు చేత పట్టుకొని సంచారము చేసే బ్రహ్మం సంచారము చేసే
సంచారము చేసే బ్రహ్మం శ్రీ వీర బ్రహ్మానంద గురు సుఖజన పరిపాల బ్రహ్మం సుఖజన పరిపాల బ్రహ్మం
గరిమిరెడ్డి అచ్చమ్మ గారి హావులగా సినవా బ్రహ్మం గోవులగా సినవా
బ్రహ్మం శ్రీ వీర బ్రహ్మానంద గురు సుఖజన పరిపాల బ్రహ్మం సుఖజన పరిపాల బ్రహ్మం
పంచాంగంబులు చేత పట్టుకొని సంచారము చేసే బ్రహ్మం సంచారము చేసే
చేసే బ్రహ్మం శ్రీ వీర బ్రహ్మానంద గురు సుఖజన పరిపాల బ్రహ్మం సుఖజన పరిపాల బ్రహ్మం
మందమైన గోవిందమాంబక ఆత్మరంగ నిలయ బ్రహ్మం ఆత్మరంగ నిలయ
బ్రహ్మం శ్రీ వీర బ్రహ్మానంద గురు సుఖజన పరిపాల బ్రహ్మం సుఖజన పరిపాల బ్రహ్మం
భూతే కుల సిద్ధయ్యకు జ్ఞానం బోధించిన వటయా బ్రహ్మం సాధించిన వటయా
శ్రీ వీర బ్రహ్మానంద గురు సుఖజన పరిపాల బ్రహ్మం సుఖజన పరిపాల బ్రహ్మం
నిండు పూర్ణ సమాధి లోపల దండిగా కూర్చోనే బ్రహ్మం దయతో బ్రహ్మమయా బ్రహ్మం
శ్రీ వీర బ్రహ్మానంద గురు సుఖజన పరిపాల బ్రహ్మం సుఖజన పరిపాల బ్రహ్మం.
దావని
అదే విధంగా బ్రహ్మంగారు కూడా ఏ విధంగా పేర్కొంటున్నాడు?
నాయన, మనం చెప్పవేది వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జీవిత చరిత్ర కాబట్టి ఆ స్వాముల వారిని ఒకసారి మనస్ఫూర్తిగా ధ్యానించాం.
అవును అవును
ఒరే పెద్దోడా, వారి ప్రార్థనతోని పరమానందమయ్యాది.
అవును.
మరి కథ ప్రారంభిద్దామా?
చేద్దామా?
చేద్దాం.
మరి నిన్న రోజు కథ ఎంతవరకు వచ్చి ఆగిందో చెప్పు బాబు.
నిన్న రోజున కూడా ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆ అచ్చమ్మగారింటి కాడ కొలువుదేరి ఆ గోవులను మేపాడు.
ఓహో. అవును
తన కుమారుడు అచ్చమ్మగారు కుమారుడైన బ్రహ్మాంధ్రెడ్డికి రెండు కళ్ళు లేకుంటే కళ్ళు ఇచ్చాడు.
అవును
ఆ అక్కడ నవాబురాజు కూడా స్వాముల వారికి గోవులు కోసి పెడితే పూలుగా మార్చాడు.
అవును.
అక్కడ చక్కని కాలజ్ఞానం బోధించి ఆ స్వాముల వారు ఆహ్వానించి మరి నేను విశ్వబ్రాహ్మణుల ఉన్నాను కాబట్టి అని ఆ స్వాముల వారు కందిమల్లయ్య పిల్ల చేరుకున్నాడు.
బోధించి ఓహో.
అక్కడ కందిమల్లయ్య ప్రజలందరూ కూడా ఆ స్వాముల వారిని చందడుగుతే పిచ్చి వీరయ్య అని చెప్పన్నారు.
అవును.
ఆ స్వాముల వారు పోషమ్మ దగ్గర ఆ పిచ్చేందో ఎర్రెందు చూపించాలని చెప్పి ఆ పోషమ్మ తల్లితో నిప్పు తెప్పించి ఆ ప్రజలకు జ్ఞానంలో ఉన్న జ్ఞానం చూపించాడు.
అవును.
ఆ నుంచి బయలుదేరి ఆ స్వాముల వారి పెద్ద కోమలయ గ్రామం చేరుకున్నాడు.
అవును.
ఆ ఊరు బయట శివాలయంలో తపస్సు చేసుకుంటుండగా ఆ చరిత్ర అలా ఉండగా అదే గ్రామంలో కూడా శివకోటేచారి చండికమ్మల దంపతులు ఉన్నారు.
ఉండగా ఓహో ఓహై లేక
వారికి సంతానం లేక ఆ లక్ష్మీదేవి పూజలు చేస్తే ఆ లక్ష్మీదేవి కరుణ కటాక్షం వల్ల వారి గర్భంలో ఒక సద్గుణాలు జన్మించారు.
ఓహో అవును.
ఆమె పేరు గోవిందమహాలక్ష్మిని పేరు పెట్టుకున్నారు.
అవును.
చిన్నగా మెల్లగా ఆ తల్లి 12 సంవత్సరాల బాలిక అయ్యారు.
అవును.
ఆ ఒకనాడు విద్యానవనానికి వెళ్ళాలని ఒక ఇద్దరు చెలికత్తెలు తీసుకొని విద్యానవనానికి వెళ్ళి ఆటలాడి పాటలు పాడుకొని వచ్చే సమయంలో సాయంత్రంలో ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని చూశారు గోవింద మహాలక్ష్మి.
అవును.
ఆ స్వాముల వారిని కళ్యాణం ఆడాలనుకొని ఆ గోవింద మహాలక్ష్మి స్వాముల వారిని చూశారు.
అనుకోని
అవును.
ఇద్దరు ఒకరొకరు మాట్లాడుకోలేదు కానీ కళ్యాణం చేసుకోవాలనుకుని స్వాముల వారు అనుకున్నారు.
అవును.
ఆ సాయంకాల వేళ గోవింద మహాలక్ష్మి ఇంటికి చేరుకున్నది.
ఓహో.
ఆ సాయంకాలం ఎప్పుడైతే చేరుకున్నాదో నిన్న రోజున చరిత్ర ఇంతవరకు వచ్చారు.
అయితే చేరుకొని ఎవరి మనసులో వాళ్ళు అనుకుని ఇంటికి పోయారు.
ఇంటికి వెళ్ళారు. బాచున్నా
నిన్న రోజు కథ అంతవరకు వచ్చారు.
అవును
ఆ గోవింద మహాలక్ష్మి కలవరిస్తుంటే తన తల్లి చండికాంబ చూసి తన భర్త దగ్గర పోయి ఏమనంటుందయ్యా?
చూసి ఏమంటున్నది? నాదా ప్రాణేశ్వర, మన బిడ్డ గోవింద మహాలక్ష్మి పెళ్ళిడికి వచ్చాది కాబట్టి మీరు చదువులో ఆహార తేరిన బాలను చూసుకొని వచ్చి మన బిడ్డ గోవింద మహాలక్ష్మి కళ్యాణం చేయాలి.
ఏమిటమ్మా అనే ఏ విధంగా చెప్తానుకున్నావు?
ఎలా?
చండికాంబయ శుభకోట చేర ఎట్ల బలక చండికాంబయ శుభకోట చేర ఎట్ల బలక మన పుత్రిక గోవిందాంబకు చేర ఎట్ల వలక
గుళ్ళకాడ తిరుపతి చూస్తావా? తిరుపతి గుళ్ళకాడ చూస్తావా?
చదువు లోపల పేరుగాంచిన చక్కని బాలన్నే
పేపర్ కొరగాడు చూడు, ఆయన మంచిగా చెప్తాడు. ఆయన బుర్రకథ చెప్పుడు అయిందా?
విశ్వబ్రహ్మణ వంశములో నా ఎక్కడున్న నాయనా
ఇంతకుముందు వచ్చిండు. మరి అట్లా కమరలు ఏంది చెప్పని అంటాను.
తప్పకుండా గోవిందాంబకు తగిన వరుణు దండ
ఇక్కడే ఇగో మా వాళ్ళు వాళ్ళ కాదు, మనోళ్ళు ఏం చేయని చెప్తారు.
12 నిండా వచ్చిన ప్రణతికిప్పటేకే
ఈయనైతే చెప్తారు కాపాయన మీరు ఒక్కడైనా మీ వాళ్ళు ఇద్దరు కాదా? ఉన్నాయా? ఏ అరే వాళ్ళిద్దరు వాళ్ళు తెలియదు, మా వాళ్ళు అంటారు.
12,000 వర కట్నము ప్రణతికిచ్చదామ
ఒక్కరు ఒక్కరు మీ వాళ్ళు ఎత్తలేరు కాపని, ఎక్కడ మీ వాళ్ళు ఒక్కడే కానీ పైన వస్తారు.
తప్పకుండా గోవిందాంబకు తగిన
ఒకరు మా గమలేనే ఉండే
తందానా తందనాను దేవనల్లరా తందానా.
ఏమిరా లగ్గము?
నేను పోయి మెమరీ తిరుపతి అక్క ఒకడు
ఏమిరా పగ్గము?
ఆ చండికాంబ శివకోటేచార్య ఏమంటుంది?
పైకి వస్తుంది చూస్తాడు ఆయన వచ్చు.
ఎప్పుడైతే ఆ చండికాంబ తన బిడ్డ కలవరిస్తుండగా గమనించాలి, నా బిడ్డైన గోవిందమహాలక్ష్మి పెళ్ళిడికి వచ్చాది, నా భర్త శివకోటేచారి ఇంటికి రాగానే చెప్తానని తన భర్త ఇంటికి వచ్చాడు.
అవును అని ఓహో ఏందది?
నాదా ప్రాణేశ్వర, మన బిడ్డైన గోవింద మహాలక్ష్మి పెళ్ళిడొచ్చాది, మరి ఒక చదువులో ఆరితేరిన బాలును తీసుకొని 12,000 వరదక్షిణాలు ఇచ్చి కాళ్ళు కడిగి కన్యాదానం చేద్దాము, మీరు తక్షణం వెళ్ళండి అని ఎప్పుడైతే ఆ చండికాంబ తన భర్తతో చెప్పారో ఆ శివకోటేచారి శుక్రవారం శుభదినం చూసుకొని ఆ సంబంధం కోసమై బయలుదేరుతున్నాడు.
ఓహో సరే చెప్పావు. అవునవును.
ఆ మేడ మీద ఉన్న గోవింద మహాలక్ష్మి చూశాది.
ఓహో
చూసి మా నాన్నగారు ఎక్కడికో సంబంధం కోసమై బయలుదేరుతున్నాడు, మా నాన్నగారు వెళ్ళక ముందుకే నేను వెళ్ళి చెప్తాను, ఒకవేళ వెళ్ళకపోతే ఆ సంబంధాన్ని చూసి మాట్లాడవచ్చాక నేను వద్దంటే మా నాన్నగారు పరువు ప్రతిష్టలు పోతాయని చెప్పి ఆ గోవింద మహాలక్ష్మి తండ్రి కడ్డంగా వచ్చి ఏమంటున్నది?
అవును అని అని ఏమంటుంది?
పర్వ పర్గన గోవిందమ్మ పరుగ పరుగన గోవిందమ్మ తండ్రి వద్దకు చేరవచ్చారా ఏమిటి తండ్రి ఎందుకు ఎందుకు ఎంత దుమదందము ఎవరిని తెచ్చిన నీకు ఇల్లాలను స్వప్నమందున సాధమవుతాయో అప్పటి నుండి వారి రూపమే అప్పటి నుండి వారి రూపమే కలలో దర్శనమిచ్చను తండ్రి కలలో దర్శనమిచ్చను తండ్రి సాధు రూపముతో వచ్చి ఉన్నాడు సర్వేశ్వరుడయ్యా.
ఏమిరా సితుక్కు?
ఏమిరా మిటొక్కు?
అదే విధంగా గోవింద మహాలక్ష్మి వచ్చి ఏమంటుంది?
ఎప్పుడైతే ఆ గోవింద మహాలక్ష్మి తండ్రి కడ్డంగా వచ్చాది, ఓ నాన్నగారు ఎక్కడికి వెళ్తున్నారు నాన్నగారు?
ఓహో ఏందమ్మా? అమ్మ చదువు లోపల విద్య లోపల చక్కని బాణం చూసి నీకు కళ్యాణము చేసేటందుకు సంబంధం గురించి పోతున్నా బిడ్డ.
లేదు నాన్నగారు, మీరు ఎక్కడెక్కడో వెతకని అవసరం లేదు. మన గ్రామములో మన ఊరిలో ఊరు బయట శివాలయం ఉన్నది.
ఓహో
ఆ శివాలయంలో ఒక సాధు ఉంటున్నాడు, అతన్ని నేను కళ్యాణం చేసుకుంటాను నాన్నగారు.
అనగానే శివకోటేచారి కోపం వచ్చి ఏం చేస్తున్నాడు?
ఎప్పుడైతే ఆ శివకోటేచారి కళ్ళు ఎర్ర చేసేమంటున్నాడు,
అతి కోపంబుతో చారల మాటల విన్నాడా పడ పడ పల్లె కొరికెరా పట్టు మిసం హొలి పెట్టారా పట్టు మిసం హొలి పెట్టారా ఎక్కడ పోదా గురువురా ఎక్కడ పోదా గురువురా పది దినతో చెకల్ల చెప్ప కొట్టానా తండ్రి కంప పైన చారా.
సలహనంటి వైకుంఠముల మేలు బలానే.
చక్కని బాలుని గోరకనేవో సన్యాసిని గోర.
వవ్వ వినరా భారత వీర కుమార వీర బ్రహ్మ చరిత్ర.
చక్కని బాలుని గోరకనేవో సన్యాసిని గోర.
వవ్వ వినరా భారత వీర కుమార వీర బ్రహ్మ చరిత్ర.
దర్శనమిక్కడ నేచుడు సన్యాసి.
వవ్వ వినరా భారత వీర కుమార వీర బ్రహ్మ చరిత్ర.
అప్పుడు శివకోటేచారి ఏం కోపం చేస్తున్నాడే?
ఎప్పుడైతే ఆ గోవింద మహాలక్ష్మి గ్రామంలో ఊరు బయట శివాలయంలో ఉన్నాడని చెప్పాడు, ఆ తండ్రి అయిన శివకోటేశ్వర అన్నాడు, ముద్దుగా పెంచిన బిడ్డ ముగుదారు లేని ఎద్దు లెక్క తయారైనట్టుగా ఎక్కడి సాధు ఎక్కడి సన్యాసి తల్లి అని చెప్పి ఆ తల్లిని కళ్ళు ఎర్రగా చేసి పటపట పళ్ళు కొరుక్కుంటూ ఆ గోవింద మహాలక్ష్మి చెంపపై చెడల్ల కొట్టి ఆ తల్లిపై నెట్టివేశాడు.
అవును. ఏమని? అని ఓహో అవును.
ఒరే బిడ్డున్నాడా, తండ్రి కొట్టినప్పుడు ఎవరి దగ్గర చేయాలరా?
తల్లి దగ్గర.